నమస్తే మిత్రులారా, నేను మీ జనం టీవీ శంకర్. చాలా రోజుల తర్వాత జనం టీవీ విశ్లేషణతో మీ ముందుకు వస్తున్నాం. జనం టీవీ త్వరలో లైవ్ స్టార్ట్ కాబోతుంది. Morning news with Janam T V Shankar అనే పేరుతో మీ ముందుకు వస్తున్నాం. ఏ పార్టీకి దగ్గర కాకుండా, ఎవరికి తొత్తుగా వ్యవహరించకుండా, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ, ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉంటూ పూర్తిగా ప్రజల పక్షాన కొట్లాడేటువంటి జనం టీవీ ఛానల్ ప్రజల ప్రతి ఒక్కరు కూడా ఆదరించాలని కోరుకుంటున్నాం. అయితే ఈరోజు ఒక మంచి విశ్లేషణతో మేము ముందుకు వచ్చినాం. చిన్నజీయర్ స్వామి వర్సెస్ కేసీఆర్. చిన్నజీయర్ స్వామికి కేసీఆర్కు అత్యంత సన్నిహితంగా ఉండేది. యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి సందర్శనకు ఎప్పుడు వచ్చినా, ఇక్కడ యాదాద్రి సందర్శనకు కేసీఆర్ ఎప్పుడు వచ్చినా చిన్నజీయర్ స్వామిని ఇక్కడ తీసుకొచ్చేవాడు. సుమారు ఇరవై సార్లు కేసీఆర్ యాదాద్రిని సందర్శించిండు వివిధ రూపాల్లో. ఇక్కడ జరిగేటువంటి పనులన్నింటినీ కూడా చూసిండు. జే చిన్నజీయర్ స్వామిని వెంటబట్టుకు వచ్చేవాడు. కానీ ఈ మధ్యలో ఎప్పుడు వచ్చినా కూడా కేసీఆర్ ఒంటరిగా వస్తున్నాడు, చిన్నజీయర్ స్వామిని దూరం పెడుతున్నాడు. మరి వీళ్ళిద్దరికి ఎక్కడ బెడిసి కొట్టింది? Yadadri Lakshmi Narasimhaswamy grand opening, temple opening అనేటువంటిది మార్చి ఇరవై ఎనిమిదిన అనుకున్నారు అందరూ కూడా, కేసీఆర్తో సహా ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అంతా కూడా. మరి ఈ మార్చి ఇరవై ఎనిమిది ప్రారంభించే ముందు, అంటే మార్చిలో ఇక్కడ బ్రహ్మోత్సవాలు ఉంటాయి. శ్రీ యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి యొక్క బ్రహ్మోత్సవాలు ఉంటాయి. అయితే ఈ ఇరవై ఎనిమిది మార్చి ఇరవై ఎనిమిది ఈ ఇక్కడ యాదాద్రిని ఓపెనింగ్కి ముందు చిన్నజీయర్ స్వామి సుదర్శన మహాయాగం చేయాలని చెప్పేసి చెప్పిండు. అయితే ఇక్కడ కేసీఆర్కు చిన్నజీయర్ స్వామికి మధ్యలో ఏదో వచ్చినట్టు ఉంది. అంటే వీళ్ళిద్దరు కలిసి పనిచేయట్లేదు, వీళ్ళిద్దరు కలిసి నడవడం లేదు. అందుకోసం చిన్నజీయర్ స్వామి సుదర్శన మహాయాగాన్ని చేయాలని చెప్పేసి కేసీఆర్ చెప్పిండు, ప్రకటించారు కూడా. అయితే ఆయన లేకుండానే యాదాద్రికి వస్తుండు, ఆయన లేకుండానే పనులు చేస్తున్నాడు. మరి ఆయన చెప్పినటువంటి సుదర్శన మహాయాగానికి బదులుగా ఇక్కడ మూలమంత్ర యాగం చేయాలని కేసీఆర్ నిర్ణయిస్తున్నట్టు మనకు సమాచారం. మరి ఇక్కడ సుదర్శన మహాయాగం చేస్తే చిన్నజీయర్ స్వామిని ఆహ్వానించాల్సిందే కేసీఆర్. మరి కేసీఆర్కు సయోధ్యగా లేడు కాబట్టి సుదర్శన మహాయాగాన్ని దానికి బదులుగా మూలమంత్ర యాగం చేస్తే ఇక్కడ యాదాద్రి లక్ష్మణ స్వామి టెంపుల్ని ఓపెనింగ్ చేసుకోవచ్చు చిన్నజీయర్ స్వామి లేకుండానే అని కేసీఆర్ యొక్క ఆయన లోపల ఉన్నటువంటి పద్ధతి. కేసీఆర్కి చిన్నజీయర్ స్వామికి మరి ఎట్లా బెడిసి కొట్టింది, ఎందుకు బెడిసి కొట్టిందో దీంట్లో మనం చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. ఇది మనకు ఉన్నటువంటి సమాచారాన్ని బట్టే. అయితే ఇక్కడ ముచ్చింతల, శంషాబాద్ దగ్గర ఉన్నటువంటి ముచ్చింతలో రామానుజాచార్యుల యొక్క విగ్రహాన్ని పెట్టిరు. దానికి మనకు చిన్నజీయర్ స్వామి వచ్చిండు, దానికి మన దేశ ప్రధానమైనటువంటి నరేంద్ర మోడీ, కేంద్ర మంత్రులు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ వెళ్ళలేదు. అక్కడ మన రాష్ట్ర మంత్రి నుంచి తలసాని శ్రీనివాస్ యాదవ్ వెళ్ళిండు. అంటే ఇక్కడ చిన్నజీయర్ స్వామి పెట్టినటువంటి విగ్రహానికి కేసీఆర్ వెళ్ళలేదు. నిజంగా వీళ్ళ మధ్యలో సఖ్యత ఉంటే కేసీఆర్ వెళ్ళేవాడే. ముచ్చింతలలో ఉన్నటువంటి రామానుజాచార్యుల విగ్రహ ఓపెనింగ్కి వెళ్ళేవాడు. యాదగిరిగుట్టకు వచ్చినప్పుడు, యాదాద్రికి దర్శనానికి వచ్చినప్పుడు ఖచ్చితంగా చిన్నజీయర్ స్వామిని తీసుకొచ్చేవాడే. కాబట్టి ఈ రెండు వర్షన్స్ను బట్టి మనకు కేసీఆర్కి చిన్నజీయర్ స్వామికి ఎక్కడో బెడిసికొట్టినట్టు మనకు ఉంది. అందుకనే కేసీఆర్ చిన్నజీయర్ స్వామిని దూరం పెడుతున్నాడు. అయితే యాదాద్రిలో కూడా ఈ ప్రభావం స్పష్టంగా కనబడుతుంది. యాదాద్రికి తీసుకురావడం లేదు. వీలైనంత వరకు చిన్నజీయర్ స్వామి లేకుండానే యాదాద్రి టెంపుల్ ఓపెనింగ్ చేయాలి. వీళ్ళిద్దరికి ఎక్కడ వచ్చిందంటే యాదాద్రి పుణ్యక్షేత్రంలో చిన్న జీ శిలాఫలకం మీద చిన్నజీయర్ స్వామి యొక్క పేరు ఎక్కడ కూడా పెట్టలేదు శిలాఫలకం మీద. అక్కడ వీళ్ళకి వచ్చినట్టు మనకు కొంత సమాచారం ఉంది. మరి ఆయన లేకుండానే ఈ మూలమంత్ర యాగం చేసి వేద పండితులతోటి ఈ యాగం చేసి ఇక్కడ మహా బ్రహ్మోత్సవాల్ని కంప్లీట్ చేసి దర్శ ఇక్కడ యాదాద్రి టెంపుల్ని ఓపెనింగ్ చేయాలనేటువంటి దాంట్లో కేసీఆర్ ఉన్నట్టు మనకు కనబడుతుంది. అయితే ఇక్కడ my home Rameshwar Rao కేసీఆర్ని చిన్నజీయర్ స్వామిని మళ్ళీ కలపాలనే ప్రయత్నంలో ఉన్నట్టు కూడా మనకు సమాచారం. అయితే ఇక్కడ చిన్నజీయర్ స్వామి కూడా దూరం కావడానికి కారణం ఏంటంటే చిన్నజీయర్ స్వామి ఎప్పుడు భక్తి పారవశ్యంలో ఉంటాడు, బీజేపీకి అనుబంధంగా ఉంట ఉంటాడని అందరూ కూడా అనుకుంటున్నారు. మరి ఇక్కడ బీజేపీకి దగ్గర ఉంటుండు కాబట్టి బీజేపీకి కేసీఆర్ ఇంతకుముందు దగ్గర ఉండే ఇప్పుడు వేరియేషన్లో పోతున్నాడు. అంటే వేరే వేరే రాష్ట్రాల అంటే బీజేపీకి ఎవరైతే వ్యతిరేకంగా ఉంటున్నారో ఆ సీఎంలను కలుస్తున్నాడు. ఉదాహరణ స్టాలిన్ కలిసిండు, తర్వాత మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఠాక్రేని కలిసిండు. అయితే ఎవరైతే బీజేపీకి వ్యతిరేకంగా ముఖ్యమంత్రులు ఉన్నారో వాళ్ళని కలుసుకుంటూ వస్తున్నాడు. అంటే పూర్తిగా బీజేపీకి దూరం అయిపోతున్నాడు. కాబట్టి బీజేపీ కనుసంధానంలో ఉండేటువంటి చిన్నజీయర్ స్వామి కూడా కేసీఆర్ని దూరం పెట్టిండు అనేటువంటిది ఒక వాదన మనకు వినిపిస్తుంది. అయితే ఈ బీజేపీకి దూరమైన ఇంకొకటి ఏంటంటే కేసీఆర్ను జైల్లో వేస్తారేమో రాబోయే కాలంలో, ఈయన అక్రమాల మీద న్యాయ విచారణ చేసి బీజేపీ వాళ్ళు, అప్పుడు కేసీఆర్ తోటి సఖ్యతగా ఉంటే నాకు కూడా చెడు పేరు వస్తుందేమో, అప్పుడు దూరం అయ్యే కంటే ఇప్పుడే దూరం అవుతుండే బాగుండు అనేటువంటి భావన ఉంది. అయితే కేసీఆర్ మీద రేపు బీజేపీ అక్రమాల మీద విచారణ జరిపి జైల్లో వేస్తే చిన్నజీయర్ స్వామికి ఎక్కడ పేరు నష్టపోతుందని చెప్పేసి ఇప్పుడే దూరం కావడం దూరంగా పెడుతున్నాడు. అయితే ముఖ్యమంత్రులను కలుస్తున్నాడు కేసీఆర్. మహాకూటమి పెడతా, కేంద్రంలో ప్రత్యామ్నాయం తీసుకొస్తా, నేను ప్రధానమంత్రి అవుతా అన్న ఆలోచనలో కేసీఆర్ ఉన్నట్టు సమాచారం. సరే, ప్రధానమంత్రి అవుతారా కాదా అనేటువంటిది ఒక విషయం పక్కన పెడితే, రేపు జైల్లోకి పోతే ఈ ముఖ్యమంత్రులతోటి బీజేపీ వ్యతిరేక శక్తులన్నీ కూడా వాళ్ళ యొక్క అభిమానాన్ని చూరగొనడం కోసం, వాళ్ళ యొక్క సానుభూతికి చూరగొనడం కోసమే కేసీఆర్ వీళ్ళందరినీ కూడా కలుస్తున్నాడు. కొన్ని ప్రత్యేక లావాదేవీలతోటి కూడా ఆయన కలుస్తున్నాడు. అంటే జయలలిత ఆస్తుల్ని తీసుకోవడం కోసం స్టాలిన్ కలిసినటువంటిది ఒకటి బయట మీడియా ద్వారా మనకు తెలిసింది. ఇట్లాంటి కొంత వ్యక్తిగతంగా లాభం పొందడం కోసం, రేపు జైల్లోకి వెళ్తే కూడా సానుభూతి పొందడం కోసం ఈ విషయాన్ని కేసీఆర్ అందరినీ కలుస్తున్నాడు. తర్వాత మైహోం రామేశ్వరరావుకు ఇక్కడ ఎలుక పిల్లి ప్రాణ సంకటంగా మారింది. ఏంటంటే మైహోం రామేశ్వరరావు అంటే ఆయన కేసీఆర్కి వ్యాపార రీత్యా మంచి మిత్రుడు, చిన్నజీయర్ స్వామికి ఆధ్యాత్మికంగా మైహోం రామేశ్వరరావు మిత్రుడు. అయితే ఇక్కడ చిన్నజీయర్ స్వామిని కాదని మైహోం రామేశ్వరరావు ఏం చేయలేడు. మైహోం రామేశ్వరరావు కేసీఆర్కు అత్యంత ఆప్తుడు. అయితే ఈ మైహోం రామేశ్వరరావు మీడియేటర్గా ఉండి కేసీఆర్ను చిన్నజీయర్ స్వామిని మళ్ళీ కలపాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఇక్కడ ముచ్చింతలలో రామానుజాచార్యులకు సంబంధించినటువంటి పూర్తి ఖర్చులు, స్థలాన్ని, విగ్రహాన్ని అంతా కూడా ఇప్పించింది ఇక్కడ మైహోం రామేశ్వరరావే అని చెప్పేసి ప్రజలు కూడా గుసగుసలు ఆడుకుంటున్నారు. అయితే మొత్తంగా ఈ గుట్టలో కూడా ఒక రూపాయికి ఎకరం చొప్పున కేసీఆర్ చిన్నజీయర్ స్వామికి ఇచ్చిండు. మరి ఇది కూడా చర్చకు ఏ ఏ పాట వస్తుంది? నిజంగా ఇస్తాడా లేకపోతే ఇవ్వకుండా మళ్ళీ వెనక్కి తీసుకుంటాడా అనేటువంటిది కూడా చూడాలి. ఇలా మైత్రి కొనసాగుతుందా లేదా ఇక్కడికే ఫుల్ స్టాప్ పడ్డదా? చిన్నజీయర్ స్వామి చెప్పిన ప్రకారమే యాదాద్రి టెంపుల్ ప్రారంభమవుతుందా లేదా చిన్నజీయర్ స్వామిని పక్కకు పెట్టి యాదాద్రి టెంపుల్ని కేసీఆర్ ఓపెన్ చేసే దమ్ము ధైర్యం కేసీఆర్లో ఉందా? వేచి చూడాల్సిందే.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.